ఆయన వెళ్ళిన ప్రతి చోట మాట్లాడుతున్న మాటలు కానీ, ఆయన రెచ్చగొడుతున్న తీరు కానీ మనం విశ్లేషిస్తే రెండు పాయింట్లు మనకు క్లియర్గా అర్థమవుతున్నాయి మనకి. సరే, ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడా, గెలిచి ఓడిపోయామనే బాధలో ఉన్నాడా, ఇంకా ఓడిపోతాననే బాధలో ఉన్నాడా, అసలు పార్టీ ఉంటుందా ఉండదా అనే భయంలో ఉన్నాడా, ఇవన్నీ సెకండరీ, మనకు అనవసరం. రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రంలో ఏదో క్రియేట్ చేయాలి, రెచ్చగొట్టాలనే ప్రయత్నం జరుగుతుంది ఒకటి. పోలీసుల విషయంలో ఆయన ప్రవర్తిస్తున్న తీరు రెండు. సో ఈ రెండిట్లో ఒకటి, శాంతి భద్రతలను రెచ్చగొడుతున్నందుకు ఎందుకు ఆయన మీద కేసు పెట్టకూడదు? Point number 1. ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా శాంతి భద్రతలు అంటాడు, బీహార్ అంటాడు, అసలు రాష్ట్రం అంతా శవాల దిబ్బగా మారిపోయింది అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఈ ఈ దుష్ప్రచారాన్ని ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా చేస్తున్న ప్రచారం మీద ఆయన మీద ఎందుకు కేసు పెట్టకూడదు? ఇందాక మధుసూదనరావు గారు అన్నట్టుగా ఎందుకు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకూడదు అనేది ఒక పాయింట్. రెండవది, పోలీసుల్ని టెర్రరైజ్ చేసే విధంగా, పోలీసుల్ని, పోలీస్ అధికారుల్ని, కింది స్థాయి పోలీసుల్ని ఒత్తిడికి గురి చేసే విధంగా, ఇది నా అంటే కరెక్ట్గా చెప్పాలంటే మధుసూదనరావు గారు చెప్పాలి కానీ, విధి నిర్వహణలో ఉన్న పోలీస్ అధికారిని అడ్డుకుంటే ఎంత నేరమో అంతకంటే పెద్ద నేరం ఇది. మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ని ఆయన టెర్రరైజ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆ విషయంలో ఎందుకు ఆయన మీద కేసు పెట్టకూడదు అనేది రెండో పాయింట్. ఈ రెండు పాయింట్ల మీద మన నెక్స్ట్ 20 minutes debate ఉండబోతా ఉంది. ముందుగా రాజేష్ గారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పోలీసులను ఉద్దేశించి మాట్లాడింది ఒక చిన్న బయట ఒకసారి వింటే దాని మీద స్టార్ట్ చేద్దాం. బయట
ఇదే chandrababu నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, పోలీసులు ఎవరైతే chandrababu నాయుడు గారిని మెప్పు కోసం టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా chandrababu నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం chandrababu నాయుడు గారి పరిపాలన సాగదు. chandrababu నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీసు అధికారికి కూడా చెప్తా ఉన్నాం. దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీసు అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
ఏం చేస్తాడండి నేను అందరి బట్టలు ఇప్పించేసి అందరు యూనిఫాములు తీయించేస్తానంటాడు. ఏంటిది యూనిఫాములు తీయించడం అంటే చిన్న విషయమా అది? రాజేష్ గారు, ఈ రెండు విషయాలు, శాంతి భద్రతలు లేవని రెచ్చగొడుతున్న తీరు, పోలీసుల్ని టెర్రరైజ్ చేస్తున్న తీరు, ఈ రెండు విషయాల్లో ప్రభుత్వం సీరియస్గా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు కేసు పెట్టకూడదు? My straight question. నలుగురికి ఇదే చెప్ప.
సార్ ఖచ్చితంగా కేసు పెట్టాలి సార్. ఎందుకంటే పోలీసులు ఇందాక మధుసూదన్ గారు అన్నట్టు పోలీసుకు కూడా ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఎంతైనా ఉందండి. ఎందుకంటే నిజానికి పోలీస్ వ్యవస్థని దుర్వినియోగం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడో భారతదేశ చరిత్రలో అంటే జగన్మోహన్ రెడ్డి గారండి. ఎందుకంటే ఒక అమరావతి రైతుల మీద 267 మంది రైతుల మీద 2500 కేసులు పెట్టించాడు సార్ ఈయన. తెలుగుదేశం కార్యకర్తల మీద 2014 కేసులు పెట్టించాడండి ఈయన. మన జనసేన కార్యకర్తల మీద దాదాపు 2000 పైగా కేసులు. అప్పటి బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నా సరే మనకు వచ్చిన అఫీషియల్ డేటా ప్రకారం 69 కేసులు బీజేపీ కార్యకర్తల మీద కూడా పెట్టారు.